Hi friends, welcome back to our shop. Shop name వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. అందరికీ తెలిసిన షాపేనండి, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి మనం ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. XL, XXL అన్ని సైజెస్లోనూ ఓన్లీ ₹149 మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే మీకు వచ్చేటప్పటికి ఆఫీస్ వేర్కి కావచ్చు, అంతేకాకుండా మీకు కాలేజీలు రీఓపెనింగ్ ఉన్నాయి, సమ్మర్లో వేసుకోవటానికి మీ అందరి కోసం నేను తీసుకొచ్చానండి. ఇప్పుడు నేను చూపించేయన్ని XXL sizes చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్, ఇందా చూపించింది అయితే కాటన్ క్లాత్. ఇవన్నీ కూడా 3/4 హ్యాండ్స్తోను చాలా బాగుంటాయి. వర్కులు వస్తే వర్కులు ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేటప్పటికి రాణి కలర్ చున్నీ వేసి లెగ్గిన్ కనుక పేరప్ చేసి మంచి ప్లాజో అయినా పేరప్ చేసుకున్నారంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా XXL sizes super ఉంది చూడండి. వర్క్ కాంబినేషన్ అన్నిటికీ 3/4 హ్యాండ్స్ వస్తాయి. చాలా బాగుంది. అన్నీ నేను పెట్టేవన్నీ సైడ్ కట్ టాప్స్ ఏనండి. ఇవన్నీ కూడా వర్కులు ఓన్లీ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ₹149 మాత్రమే. XXL size. ఇది రయాన్ క్లాత్ వస్తుంది. మీకు వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి. చూడండి ఫ్లోరల్ డిజైన్కి వర్కులకి చూడండి. ఇది వచ్చేటప్పటికి చెక్స్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ప్రతిదీ కూడా మీకు సైడ్ కట్ వస్తుంది. క్లాత్ వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుంది. ఇదైతే చాలా బాగుందండి. మెరూన్ కలర్కి వైట్ కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్ ఉంది. సన్నటి ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. ఇదైతే కాటన్ టాప్ అండి. కాటన్లోనే మీకు ఫ్లోరల్ వచ్చింది. 3/4 హ్యాండ్స్తో సూపర్గా ఉంది చూడండి. సైడ్ కట్టు టాపు. ఇవన్నీ కూడా మీకు XXL సైజులు. ఇదైతే బాందిని టైప్ అండి. సైడ్ కట్ వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ కాంబినేషన్తో సూపర్ ఉంది. ప్రతిదీ కూడా బెల్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి XXLలో 2 కలర్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయండి. 2 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆల్ ఇండియా ఇది వచ్చేటప్పటికి కాటన్ అండి. నేనైతే కలర్ మీకు ఏం చెప్తున్నానంటే కాటన్ అయితే కాటన్ అని చెప్తున్నాను, రేయాన్ అయితే రేయాన్ అని చెప్తున్నాను. ఫ్లోరల్ డిజైన్ సూపర్గా ఉంది. 3/4 హ్యాండ్స్తో కాటన్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ అండి. ఫ్లోరల్ డిజైన్ అంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ 3/4 హ్యాండ్స్తోను సైడ్ కట్టుతోను సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వేస్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్. వచ్చేటప్పటికి యోగ్ పార్ట్ అంతా కూడా వర్క్ అండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ని నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ సూపర్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ₹149 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి సెమీ కాటన్ అండి. అంటే కొంచెం మిక్స్డ్ రయాన్ అయితే ఉంటుంది. సూపర్గా ఉంది. ప్రతిదీ కూడా సైడ్ కట్ వస్తుంది. దీంట్లో వచ్చేటప్పటికి మీకు టూ కలర్స్, మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Double XL size, only ₹149 మాత్రమే. బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా సెమీ కాటన్ వస్తుంది. చూడండి, డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది. సూపర్గా అంటే సూపర్గా ఉంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ అండి. ఓన్లీ మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్న ₹149 మాత్రమే. ఈ కలర్ అయితే చాలా చాలా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది. సైడ్ కట్టు డిజైన్ అంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైను, సైడ్ కట్ వస్తుంది. Double XL size, 3/4 hands వస్తుంది. సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి చూడండి, రేయాన్ క్లాత్. నిజంగా అండి, వైట్ లెగ్గిన్ కానీ ప్లాజో కానీ లేదా బ్లూ కలర్ ప్లాజో కానీ వేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటివన్నీ ఏంటంటే మనం మంచి ప్లాజో ఒకటి లేదంటే లెగ్గిన్, యాంకిల్ లెంత్ లెగ్గిన్ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్ ఉంటుందండి. ఈ కలర్ అయితే ఇంకా బాగుంది, లావెండర్ కలర్. కలర్ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ కలర్తో వర్క్తో చాలా బాగుంది. ఇగోండి వర్క్ చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు బయట చాలా రేట్లు ఉంటాయండి. మనం ఇస్తున్నాము చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ₹149 మాత్రమే. ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ అండి, చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్స్తో బాందిని డిజైన్, ఫ్లోరల్ డిజైన్ అన్నీ మిక్స్డ్గా ఉన్నాయి. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్, సైడ్ కట్ సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి చూడండి ఫ్రెండ్స్, సెమీ కాటన్ అని చెప్తున్నాను కదా, ఆ క్లాత్ వస్తుంది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, నిండు సిమెంట్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి green colour, pure cotton, 3/4 hands, side cut. ఇదంతా కూడా మీకు బటన్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది, సూపర్గా ఉంది, 3/4 హ్యాండ్స్తో. ఇది వచ్చేటప్పటికి చూడండి ఫ్రెండ్స్, ఇగోండి యోక్ పార్ట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ మగ్గం వర్క్ వస్తుంది. మగ్గం వర్క్ కాదండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. సైడ్ కట్ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ అండి. చూడండి, ఒక సైడ్ వచ్చేటప్పటికి మగ్గం వర్క్తో అంటే ఒరిజినల్ మిర్రర్తోను మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టు మీకు చాలా బాగుంది. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. మెరూన్ కలర్ యాంకిల్ లెంత్ కానీ ప్లాజో కానీ ప్రిఫర్ చేసి కనుక మీరు వేసారంటే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది, చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, రాణి కలర్ అంటేనే ఎవర్ గ్రీన్ కలర్ కదా. దానికి బ్లాక్ అను సైడ్ కట్టు, బ్లాక్ వైట్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్ ఇచ్చి 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉందండి, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, రేయాన్ క్లాత్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా, సింపుల్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్టు ఇది చూడండి, బ్లాక్లోనే చాలా బాగుందండి. వర్క్ కానీ ఫ్లోరల్ డిజైన్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్లాక్ లవర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఇంత రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. ఓన్లీ ₹149 మాత్రమేనండి. ఎల్లు ఎక్సెల్ సైజు వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇదంతా కూడా సెల్ఫ్ వర్కేనండి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం రేయాన్ క్లాత్ వచ్చి మొత్తం కూడా సెల్ఫ్ వర్క్ చాలా బాగుంది. కింద వచ్చేటప్పటికి బోర్డర్ స్టైల్లో మీకు ప్లాస్టిక్ మిర్రర్తో సైడ్ కట్ వస్తుంది. దీంట్లో ఇంకోటి వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ అండి. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ సూపర్ ఉన్నాయి. బాందిని డిజైన్లోనే లెహరియా డిజైన్లా ఇచ్చి సూపర్ ఇచ్చాడండి. మొత్తం కూడా వీటిల్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి బాందిని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ₹149 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో సైడ్ కట్ వస్తుంది. ఎల్లు ఎక్సెల్ సైజ్ అండి. సూపర్ ఉన్నాయి ఇవన్నీ కూడా, చాలా బాగున్నాయి. ఇదిగోండి బాందిని ఇప్పుడు బాగా ఎవర్ గ్రీను. బాందినీలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్లు నేను మీకు పెట్టాను. ఇవన్నీ కూడా చాలా చాలా హెవీ వర్కులండి. వర్కులతో కాకుండా క్లాత్ కూడా సూపర్ ఉంటుంది. రెగ్యులర్ వేర్గా మీకు యూజ్ చేసుకోవటానికైతే సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేప్పటికి బ్లాక్ చూడండి, యాష్ కలర్ కాంబినేషన్తో సూపర్గా ఇచ్చాడు. ఎల్లు ఎక్సెల్ సైజు. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మీకు maroon shade, 3/4 hands, colour combination అయితే సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేటప్పటికి బ్లాక్, రాణి colour, navy blue colour, four colours కూడా సూపర్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి కల్నాథ ఫ్యాబ్రిక్ అండి. 3/4 హ్యాండ్స్, యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు చాలా బాగా హైలైట్ చేసి బ్లాక్ కలరు సూపర్గా ఉంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి rayon cloth, floral design, 3/4 hands వచ్చినాయి. సైడ్ కట్ వస్తుంది. ఎల్లు ఎక్సెల్ సైజులు ఎవరు మిస్ చేసుకోకండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ₹149ఏనండి. ఇంత హెవీ వర్కులు కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ ₹149 మాత్రమే. బ్లాక్ చూడండి, సూపర్గా ఉంది కదా. బ్లాక్కి ఎల్లో కలర్, రెడ్ కలర్ కాంబినేషన్తో సూపర్ ఉంది.
చాలా బాగుందండి. బ్లాక్ కలర్ అయితే థ్రెడ్ వర్క్ సూపర్గా ఉంది. 3/4 హ్యాండ్స్, రేయాన్ ఫ్యాబ్రిక్, కల్నేత షేడ్ అండి. 3/4 హ్యాండ్స్, ఎంబ్రాయిడింగ్ వర్క్, ముద్ద కుట్టండి. చూడండి ఎంత బాగుందో వర్క్. నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. సైడ్ కట్ వస్తుంది. అసలు సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. చెక్స్ ప్యాటర్న్ అండి, ప్లాస్టిక్ మిర్రరు. చూడండి, బ్లాక్కి వైట్ చెక్స్ ప్యాటర్న్, రెడ్తో ప్లాస్టిక్ మిర్రరు, సైడ్ కట్ వస్తుంది. సూపర్గా ఉంది. ఈ కలర్ అయితే ఆరెంజ్ కలర్. ఇప్పుడు ఆరెంజ్ కలర్ బాగా ట్రెండ్ కదా, సూపర్గా ఉంది. సైడ్ మీకు 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా అయితే వర్క్ ప్రొవైడ్ చేశాడు. సైడ్ కట్టు, కల్నేత షేడు, ఎల్ XL size. చూడండి, పెసర గ్రీన్ కలర్కి రెడ్ కలర్ థ్రెడ్తో, వైట్ కలర్ థ్రెడ్తో సూపర్గా అంటే పేరప్ చేశాడు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి rayon cloth, floral design, side cut వస్తుంది, సూపర్ ఉంది. ఇది వచ్చేటప్పటికి రెడ్ బ్లాక్. చూడండి, రెడ్ కలర్ దానికి బ్లాక్తోను ఎల్లో కలర్తోను సూపర్గా హైలైట్ చేశాడు వర్క్ అంతా. Rayon fabric, L XL size. ఇది వచ్చేటప్పటికి మీకు L XL size attached coat అండి. కోటుకు అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ప్రొవైడ్ చేశాడు. కల్నేత షేడ్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది. ఇలాంటివన్నీ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ₹199, 149 రూపీస్కి మాత్రమే మనం ఇస్తున్నాము. చూడండి, ఇదంతా కూడా వర్క్ జూమ్ చేసి చూపిస్తున్నాం. జరీ వర్క్ అండి, సూపర్ ఉంది కదా. ఇంత హెవీ వర్కులు మీకు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా అలా ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే రావు. ఇంత హెవీ వర్కులు ఇలాంటివన్నీ రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. హాస్టల్కి కానీ కాలేజీస్కి కానీ మీకు సూపర్గా ఉంటాయి. మీకు రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు ఎవరికైనా కూడా చాలా రీజనబుల్గా, అంటే రేటు రీజనబుల్గా ఉంటుంది. మీరు వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. చూడండి, కలర్ అయితే చాలా బాగుంది కదా. సెమీ కాలర్ వస్తుంది, చాలా క్లాసీ ప్యాటర్న్. ఓన్లీ ₹149 మాత్రమే. ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ అండి. టూ కూడా సెమీ కాలర్తో సూపర్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి స్టోన్ వర్క్ అండి. స్టోన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. రేయాన్ ఫ్యాబ్రిక్, సైడ్ కట్ వస్తుంది, చాలా బాగున్నాయి. ఇదైతే రెడ్ అసలు నాకు బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఎల్లు ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. మొత్తం కూడా వర్కే, 3/4 హ్యాండ్స్, సైడ్ కట్ వస్తుంది. మంచి వైట్ లెగ్గింతో కనుక పేరప్ చేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి ఇక్కత్ ప్యాటర్న్, సెమీ కాటన్ అండి. సో మీకు సైడ్ కట్టు, 3/4 హ్యాండ్స్ వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి సెమీ కాటన్ వస్తుందండి. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. బటన్స్ కానీ సైడ్ కట్టు మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. ఇదిగోండి, మొత్తం కూడా ఫోర్ కలర్స్ అండి. మొత్తం ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎల్లు ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలరే చాలా బాగుందండి. క్లాస్ కలరు, క్లాస్ కలర్, పిస్తా గ్రీన్ లైట్ షేడు విత్ బ్లాక్ కలర్తో చాలా బాగా మిషన్ వర్క్ బాగా హైలైట్ చేశాడు. థ్రెడ్ వర్క్, సైడ్ కట్ వస్తుంది. సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, బ్లూ కలర్, రాణి కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఎల్లు ఎక్సెల్ సైజు. ఇగోండి చూడండి, ఇదైతే ఇంకా బాగుంది. ఫ్లోరల్ డిజైను. ఇలాంటి ఫ్లోరల్ డిజైన్ అయినా వర్క్ అయినా ఎవరికి ఇష్టమైన కలర్, ఎవరికి ఇష్టమైన డిజైన్ వాళ్ళు తీసుకోవచ్చు. ఇదైతే విత్ పాకెట్ ఉందండి. ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ కింద. మీకు బయట ఎక్కడా దొరకవండి ఇట్లాంటి ప్రైజెస్కి. ఇంత రీజనబుల్ రేట్లలో దొరకనే దొరకవు. ఎందుకంటే చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. సూపర్ ఉంది కలర్ అయితే. లక్స్ గ్రీన్ కలర్ కావాలి, నావీ బ్లూ కలర్ కాంబినేషను super అండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్, చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, సీక్వెన్స్ వర్క్ మొత్తం కూడా జెరీ వర్క్ అండి. చాలా బాగుంది. ఇదైతే రెగ్యులర్ వేర్కి సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్తో చాలా బాగుందండి. చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్, సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి సెమీ కాటన్ వస్తుంది. ఎల్లు ఎక్సెల్ సైజు, సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్లాస్టిక్ మిర్రర్తో ఎంబ్రాయిడింగ్ వర్క్, థ్రెడ్ వర్క్తో సూపర్గా ఉంది. కలర్ అయితే యాష్ కలర్, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. డిజైన్ చాలా బాగుంది. బ్లాక్లో సూపర్ ఉంది. ఇవన్నీ కూడా ఇదిగోండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. కలర్ చూడండి, green, orange, white colour, plastic మిర్రర్తోను 3/4 hands. ఇది వచ్చేటప్పటికి కల్నేత షేడు, ఎల్లు ఎక్సెల్ సైజులు. ఇలాంటి సైజెస్లో చాలా మందికి రెగ్యులర్ వేర్ టాప్స్ చాలా వాంటింగ్ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది మనల్ని రిక్వెస్ట్ చేశారు పర్సనల్గా. ఇంత రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ ₹149 మాత్రమేనండి. సూపర్గా ఉంది కదా కలర్ అయితే, సూపర్ అంటే సూపర్. సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, 3/4 hands, side cut వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. యాష్ కలర్కి చూడండి, బిస్కెట్ కలర్ కాంబినేషన్తో సూపర్గా ఉంది. ఎల్లు ఎక్సెల్ సైజు, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఇది వచ్చేటప్పటికి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. టూ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు. ఎల్ ఎక్సెల్ సైజులో సూపర్ ఉంది. లెహరియా డిజైను, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. సైడ్ కట్ వస్తుంది. ఇదైతే కల్నేత షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో. వర్క్ కానీ డిజైన్ కానీ 3/4 హ్యాండ్స్ కానీ కళ్ళనేత షేడ్తో చాలా బాగుంది. సైడ్ కట్టు, 3/4 హ్యాండ్స్. చూడండి, యోక్ పార్ట్ దగ్గర కూడా సూపర్గా ఉంది. టూ కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్. ఇదే డిజైన్లో నేను ఇందాక XXL తీసానండి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఎల్ ఎక్సెల్ సైజులో ఉంది, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్తో సూపర్ ఉంది. ఇది వచ్చేటప్పటికి మీకు ఈ కలర్ వచ్చేటప్పటికి బ్లూ, ఇది మీకు బ్లాక్ లాగా కనిపిస్తుంది, బ్లాక్ కాదండి, బ్లూ కలరు. ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి, ఇదిగోండి పేర్లు వచ్చేటప్పుడు కంపారిజన్ మీకు కనపడుతుంది కదా, సూపర్ ఉందండి. సెమీ కాలర్ వస్తుంది, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి రాణి కలరు చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్. దీంట్లో వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి టూ కలర్స్ ఉన్నాయి, సూపర్ ఉంది కదా. టూ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. రెగ్యులర్ వేర్కి అయితే సూపర్గా ఉంటాయి. ఎంత చక్కని ప్రైస్ అంటే ఆఫర్ ప్రైస్కి 149 రూపీస్ మాత్రమేనండి. చూడండి, ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్, వైట్ థ్రెడ్తో బాగా ట్రెండ్ కదా. సైడ్ కట్టు, 3/4 హ్యాండ్స్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు బ్లూ కలరు, ఆరెంజ్ కలరు, మీకు వచ్చేటప్పటికి రత్నావళి బ్లూ షేడ్తో వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. దీంట్లో అయితే ఇంకొక కలర్ ఉందండి. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలరు, చాలా బాగుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో మస్టర్డ్ ఎల్లో కలర్కి రాణి కలరు, ప్లాస్టిక్ మిర్రరు బ్లాక్తో చాలా బాగా హైలైట్ చేసి ఎల్లు ఎక్సెల్ సైజు. ఇది వచ్చేటప్పటికి సెమీ కాటన్ అండి. సెమీ కాటన్లో మీకు 3/4 హ్యాండ్స్ వస్తుంది. చాలా బాగుందండి. సమ్మర్లో మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు, చాలా బాగుంది. చూడండి, త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒక సెట్ తీసుకున్నారనుకోండి, ఒక నాలుగైదు తీసుకున్నారనుకోండి, రెగ్యులర్ వేర్కి అయితే సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మెరూన్ అండి. చూడండి, డిజైన్ ఫ్యాబ్రిక్ కానీ సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, మీకు వర్క్ని నేను జూమ్ చేసి చూపిస్తాను. కల్నేత షేడు, ఇంత హెవీ వర్క్, 3/4 హ్యాండ్స్, 149 రూపాయల కంటే ఎంత రీజనబుల్ ప్రైస్ చూడండి. ఇదిగోండి, నేను చూడండి వర్క్ని జూమ్ చేసి చూపిస్తున్నాను. టూ కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకోటి వచ్చేటప్పటికి బ్లాక్ కలరు వర్క్తో సూపర్ ఉంది.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే బ్లాక్లో సూపర్గా ఉంది. ఇంకొకటి వచ్చేటప్పటికి ఇక్కత్ స్టైల్లో వచ్చింది. సెమీ కాటన్ అండి. సైడ్ కట్టు అంబరి మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఎల్లు ఎక్సెల్ సైజు, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ వేజ్గా కానీ రెగ్యులర్ వేర్గా కానీ ఫ్యాబ్రిక్ వేజ్ అయితే సూపర్ అండి. రెగ్యులర్గా మీరు యూజ్ చేసుకుంటే మీరే మళ్ళీ మా దగ్గర ఇంకొకసారి పర్చేస్ చేసేలా ఉంటాయి. సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్కి మేము ఇస్తున్నాము ఓన్లీ ₹149 మాత్రమే. చూడండి, ఈ క్లాత్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉందండి. సైడ్ కట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వీనెక్కు మొత్తం కూడా మీకు చాలా బాగుంది వర్క్ అయితే. టూ ఇగోండి, టూ కలర్స్, ఇది ఒకటి, త్రీ కలర్స్, మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి. సూపర్గా ఉంది. ఇలాంటివన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ ₹149 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేటప్పటికి ఎక్సెల్, ఎల్ సైజెస్ అండి. ఇందాకంతా కూడా నేను డబల్ ఎక్సెల్ చూపించాను కదా. ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో కూడా ఎల్, ఎక్సెల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చూడండి ఫ్రెండ్స్, నేను వర్క్ను కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. త్రీ కలర్స్ ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, నావీ బ్లూ కలర్ అండి, సూపర్ ఉంది. ఇది వచ్చేటప్పటికి ఎల్లు ఎక్సెల్ సైజులో ఉంది. సైడ్ కట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, ఈ డిజైన్ అయితే సూపర్ ఉంది. వర్క్ అండి, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి ఇది వచ్చేటప్పటికి మల్టీ షేడెడ్ క్లాత్ వస్తుంది. సైడ్ కట్టు, 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేటప్పటికి చూడండి వర్క్ అండి, ఎంత హెవీ వర్క్ చూడండి, సూపర్ ఉంది. అంటే ఇదంతా కూడా గుచ్చుకునేది అయితే కాదు, సూపర్గా ఉంది. కలర్ అయితే మెరూన్ కలర్, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎల్లో కలర్ అండి. వైట్ లెగ్గిన్, బ్లాక్ లెగ్గిన్ కానీ పేరప్ చేసేస్తే సూపర్గా ఉంటుంది. Floral design, 3/4 hands, side cut వస్తుంది. ఈ కలర్ అయితే నావీ బ్లూ కలరే కానీ సూపర్గా ఉందండి, చాలా బాగుంది డిజైన్ అయితే. సైడ్ కట్టుతోను చూడండి ఎంత బాగా ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్ వస్తుంది. ఈ కలర్ అయితే మీకు ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ సైజులు అండి. సూపర్గా ఉంది. మెరూన్లోనే థిక్ మెరూన్ షేడ్కి గ్రీన్ వైట్ ఫ్లోరల్ డిజైన్ సూపర్గా ఉంది.
ఇదైతే చూడండి, నేను వర్క్ కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇది కల్నేత షేడ్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. క్లాస్ లుక్ అండి. కనకాంబరం కలర్ లెగ్గిన్ కానీ చున్నీ పేరప్ చేసేసారంటే సూపర్గా ఉంటుంది. హాస్టల్ పిల్లలకైతే ఇవన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళు వాష్ చేసుకున్నప్పుడు త్వరగా ఆరిపోవటానికి, యూజ్ అండ్ త్రో అంటే ఎక్కువ క్యారీ చేయగలగటానికి చాలా బాగుంటాయండి. టూ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్కి మీకు బయట ఎక్కడ దొరకవు. చూడండి, యోక్ పార్ట్ దగ్గర వచ్చేటప్పుడు ఇది కల్నేత షేడ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. సూపర్ ఉంది. మెరూన్ షేడ్లోనే చూడండి ఫ్రెండ్స్, గ్రీన్లో ఇక్కత్ ప్యాటర్న్ అండి. చూడండి, ఎల్ ఎక్సెల్ సైజు సూపర్గా ఉంది. ఫ్లోరల్ డిజైన్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. బ్లాక్ అసలు ఇష్టపడని వాళ్ళే ఉండరండి. సూపర్గా ఉంది. ఎల్ ఎక్సెల్ సైజు చాలా బాగుంది. ఇదిగోండి చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్, నావీ బ్లూతోను మస్టర్డ్ ఎల్లో కలర్తోను సైడ్ కట్ వస్తుంది. కింద బోర్డర్ కూడా మొత్తం వర్కేనండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇలాంటివన్నీ కూడా ₹149 అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైజు. ఇలాంటివి ఆఫర్లో వచ్చినప్పుడు ఒక నాలుగైదు తీసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. ప్యూర్ రేయాన్ క్లాత్ సూపర్ ఉంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చూడండి ఎంత బాగుందో. మీకు సైడ్ కట్టు, 3/4 హ్యాండ్స్ అయితే కంటిన్యూగా ఎన్ని సైడ్ కట్లేనండి. ఇది వచ్చేటప్పటికి చూడండి, సెమీ కాటన్ అన్నాను కదా, అలాంటి సెమీ కాటన్ సూపర్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషను. ఇది వచ్చేటప్పటికి ఇది సెమీ కాటన్ అండి. కాలర్ నెక్ వస్తుంది, సూపర్గా ఉంది. సైడ్ కట్ వస్తుంది. Floral design, navy blue colour. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. సూపర్ కాటను, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్లో మనం ఇస్తున్నామంటే మీకు బయట ఈ రేటుకి అయితే ఎక్కడా దొరకదండి. కాలేజీస్కి, ఆఫీస్ వేర్, ఈ సమ్మర్లో ఫ్రీగా అంటే ఎక్కువ బరువు లేకుండా సింపుల్గా క్యారీ చేయడానికైతే సూపర్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి తక్కువ బడ్జెట్లోనే చాలా వస్తాయి. ఒక నాలుగైదు కనుక తీసుకున్నారు అంటే సమ్మర్లో అయినా మీకు హాస్టల్ పిల్లలు ఉన్నారనుకోండి, వేసుకోవటానికి సూపర్గా ఉంటాయి ఈ హాస్టల్కి వెళ్ళినప్పుడు. ఇందులో అయితే మీకు ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయండి. సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. సూపర్ ఉందండి. ఇదంతా కూడా మీకు వీవింగ్ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంఆర్పి రేట్ చూపించినాను.
ఇదిగోండి, ఎంఆర్పి రేట్ వచ్చేసి ₹499 ఉంది. అంత హెవీ ఎంఆర్పి రేటు కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ ₹149కి. ఎంత రీజనబుల్ అంటారు? చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఎంఆర్పి రేటు 500 ఉంటే మనం ఇస్తున్నాం చాలా రీజనబుల్ ప్రైస్.